బౌద్ధాన్ని అన్ని రకాలుగా విశ్వసించే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మిత్రులందరూ కూడాను ఒకరిపైన ఒకరు నీకు బౌద్ధం తెలియదు, నాకు బౌద్ధం తెలియదు, నీకు బౌద్ధం అట్లా విమర్శించుకోకుండా తెలీదు. ఎందుకంటే బౌద్ధం అందరికీ తెలియాలంటే ఇంతంతలో పుస్తకాలు 150 ఉన్నాయి, అవన్నీ చదవాలి. మనం ఒక పుస్తకంలో ఒక చాప్టర్ చదివి మిగిలినోడికి బౌద్ధం తెలియదు అనుకుంటే ఎట్లాగూ ఏనుగు తోక పట్టుకుని ఇదే ఏనుగు అన్నట్టుగా ఉంటుంది. నేను ఎవరిని విమర్శించను, బౌద్ధం నీకు తెలియదు నాకు తెలియదని. అది బౌద్ధ లక్షణం కూడా. ఈరోజు నేను రెండు వాక్యాలు చెప్తాను సార్. నొప్పించటం కాదు, ఒప్పించాలి అనేది నా రచన యొక్క నిర్ణయం, అంతే. నా రచన చదివితే ఒప్పుకోవాలి అంతే. వాళ్ళు ఎవరిని నేను నిందించను. సైన్స్ చదివి సైన్స్ చెప్పినా, వేదాల మీద రాసినా, బౌద్ధం మీద రాసినా అలాగే రాస్తాను నేను. నొప్పించకూడదు, ఒప్పించాలి. మదనపల్లి నుంచి వచ్చారు మిత్రులు, వాళ్ళు 10 మంది మిత్రులు వచ్చారు. వాళ్ళు ఆయన పెద్ద ఉద్యమకారుడు, ఆయన మీద 10-15 కేసులు ఉన్నాయి. ఆయన ఈ రోజున నాకు చాలా సగర్వంగా నేను చెప్పుకునే విషయం చెప్పారు నాకు. గోవర్ధన్ గారు పరిచయం కాకముందు మేమంతా అనుకున్నాం ఇదే మార్గం అనుకున్నాము, కాదు, సాంస్కృతిక పునాది లేకపోతే ఏ ఉద్యమం నిలవదు అని ఆయన చెప్పిన తర్వాత మేమందరం బౌద్ధ సాంస్కృతిక ఉద్యమంలోకి వచ్చామని చెప్పారు ఆయన. కాబట్టి బౌద్ధాన్ని ఒక సాంస్కృతిక ఉద్యమంగా చూడాలి. సాంస్కృతిక ఉద్యమంగా చూడకపోతే అంబేద్కరిజం కూడా మిగలదని చెబుతున్నాను సభాముఖంగా నేను. అంబేద్కర్ బౌద్ధం ఊరినే తీసుకోలేదండి. తన పోరాటం, తన శక్తి, యుక్తులు మొత్తం ఈ దేశంలో నిలబడాలంటే తను ఏ జాతి కోసమైతే సంకల్పించాడో ఆ సంకల్పం నెరవేరాలంటే ఆ జాతికి ఒక సాంస్కృతిక నేపథ్యం కావాలి. అది మనకు బౌద్ధం మాత్రమే ఇస్తుంది అని నమ్మే ఆయన బౌద్ధం తీసుకున్నాడు. బౌద్ధం ఆయన కోసం తీసుకోవాలి, మనందరి కోసం తీసుకున్నాడు. కాబట్టి మనకు ఒక సాంస్కృతిక నేపథ్యం కావాలి. బౌద్ధం ఒక సాంస్కృతిక విప్లవం. కాబట్టి తప్పనిసరిగా మనమందరం అంబేద్కరీయులందరూ కూడాను, నేను అంబేద్కరీయుణ్ణి బౌద్ధుణ్ణి కాదంటే మాత్రం అతను ఒక సైడ్ మాత్రమే అంబేద్కర్ అయితే, అతను హాఫ్ అంబేద్కర్ అయితే అంతే. అతను బుద్ధిజం తీసుకున్న, బుద్ధిజాన్ని విశ్వసించిన, బుద్ధిజాన్ని ముందుకు తీసుకెళ్ళి అంబేద్కర్ అయితే మాత్రమే నిజమైన అంబేద్కరిజానికి వారసుడు. కాబట్టి అదొక సంతోషకరమైన వార్త ఇవాళ రాజా గారి దగ్గర విన్నాను నేను. ఇందాక ఆంజనేయ రెడ్డి గారు వరప్రసాద్ రెడ్డి గారికి పరిచయం చేశారు. ఇందాక శివనారాయణ రెడ్డి గారు చెప్పారు, వరప్రసాద్ రెడ్డి గారు భగవద్గీత, హిందూయిజం బాగా నమ్మిన వ్యక్తి. కొందరు ప్రవచకులు కూడా ఆయన బాగా మంచి భక్తుడు. ఆయన ఇతర మతాన్ని పెద్దగా అంగీకరించడు ఆయన.
ఆయన ఆంజనేయరెడ్డి గారు పరిచయం చేయంగానే మీరు రెండు కూడా మార్చేట్టున్నారు సార్, నమస్కారం అన్నాడు ఆయన. ఈ రెండు బౌద్ధ విజయాలు. బౌద్ధని అలాగే చెప్పాలి, బౌద్ధని అలాగే చెప్పాలి, నొప్పించకుండా ఒప్పించాలి. మల్లేపల్లి లక్ష్మయ్య గారు చెప్పిన 11వ శతాబ్దం తర్వాత బౌద్ధం పోయిన తర్వాత భారతదేశంలో విజ్ఞాన శాస్త్రం పోయింది అని చెప్పారు. దాని మీద పరిశీలన జరగాలి. వారు నేను మాట్లాడుకున్నాం, ఆల్రెడీ పరిశీలన ప్రారంభించాం. నేను చేస్తాను, అది చేస్తున్నాను, ఆయన చేస్తున్నారు. అయితే చాలా ఆ మాట తప్పు అని చెబుతున్నాను నేను. భారతదేశంలో 11వ శతాబ్దం తర్వాత కొత్త పరిశోధన ప్రారంభమైంది. ఏంటా కొత్త పరిశోధన అంటే, ఆర్యభట బౌద్ధ భిక్షువు, భాస్కరుడు ఒకటో బౌద్ధ భిక్షువు, చరకుడు బౌద్ధ భిక్షువు, సుశ్రుతుడు బౌద్ధ భిక్షువు, జీవకుడు బౌద్ధ భిక్షువుని ఛాలెంజ్ చేసి రాసే పుస్తకంలో చరక సంహిత చదివి రాశా నేను. వీళ్ళు చెప్పే చచ్చు మాటలు పుచ్చు మాటలు విని రాయలే నేను. వాగ్భటీయం అలాంటి గ్రంథాలు తిరగేసి రాశాను నేను. అవి ఇంతవరకు దానికి సమాధానం ఎవరు చెప్పరో, చెప్పలేరు కూడాను. గొప్ప పరిశోధన ఏంటంటే, అద్భుతమైన పరిశోధన చేసిన తర్వాత వీళ్ళందరికీ పంగనామాలు పెట్టారు. ఈ బౌద్ధ భిక్షువులందరికీ అడ్డనామాలు పంగనామాలు పెట్టేసేసి వీళ్ళందరూ హిందువులే అని చెప్పేశారు. ఆ పరిశోధన జరిగింది భారతదేశంలో 11వ శతాబ్దం తర్వాత. కాబట్టి ఇప్పుడు మనల్ని మనం రక్షించుకోవాల్సిన అవసరం ఏర్పడింది మిత్రులారా. మన విజ్ఞానాన్ని మనం రక్షించుకోవాలి, మన బౌద్ధ విజ్ఞానాన్ని మనం రక్షించుకోవాలి. చాలా ధైర్యంగా ఎదుర్కొని రక్షించుకోవాలి. ఎదురుగా పెద్ద పర్వతం ఉంది, దాన్ని ఢీకొనాలి. అలా ఢీకొనటంలో, మనల్ని మనం రక్షించుకోవటంలో, బౌద్ధ విజ్ఞానాన్ని రక్షించుకోవటంలో వచ్చిన పుస్తకమే బౌద్ధం వైజ్ఞానిక మార్గం.